వరుస సినిమాలు చేయడం వేరు, వరుసగా విజయాలు అందుకోవడం వేరు. ఈ రెండు చాలా తక్కువ మంది నటులు చేస్తుంటారు. జూనియర్ NTR ప్రస్తుతం ఇదే చేస్తున్నాడు. తాజాగా ఆయన కొత్త సినిమా షూటింగ్ మొదలైంది. కేజీఎఫ్, సలార్ లాంటి సెన్సేషనల్ సినిమాల తర్వాత ప్రశాంత్ నీల్ చేస్తున్న సినిమా ఇది. అందుకే ఈ ప్రాజెక్ట్ అనౌన్స్ అయిన రోజు నుంచి అంచనాలు కూడా ఆకాశంలో ఉన్నాయి. తాజాగా ఈ సినిమా షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో మొదలైంది. షురూ చేయడం అంటే అలా ఇలా కాదు, ఏకంగా మూడు వేల మంది జూనియర్ ఆర్టిస్టులతో ఒక భారీ యాక్షన్ సీక్వెన్స్ తో షూటింగ్ స్టార్ట్ చేశాడు ప్రశాంత్ నీల్. దీనికి సంబంధించిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి. NTR ఆర్ట్స్, మైత్రి మూవీ మేకర్స్ సంయుక్తంగా ఈ సినిమాను దాదాపు మూడు వందల కోట్ల బడ్జెట్ తో నిర్మిస్తున్నాయి. మొదటి షెడ్యూల్ కు జూనియర్ NTR రావడం లేదు. కొన్ని రోజుల తర్వాత సెట్ లో జాయిన్ కానున్నాడు తారక్. ఈలోపు ఆయన లేని సన్నివేశాలు చిత్రీకరిస్తున్నాడు ప్రశాంత్ నీల్. కన్నడ అమ్మాయి రుక్మిణి వసంత్ హిందీ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అవుతుంది. NTR సినిమా పూర్తయ్యే వరకు మరి ఏ సినిమా కూడా ఒప్పుకోకూడదు అని ఈ అమ్మాయికి కండిషన్ పెట్టినట్లు ఇండస్ట్రీలో వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం జూనియర్ NTR వార్ టూ సినిమాతో బిజీగా ఉన్నాడు. ఆగస్టు పద్నాలుగున ఈ సినిమా విడుదల కానుంది. ఈ సినిమా షూటింగ్ పూర్తి కాగానే ప్రశాంత్ సినిమా వైపు రానున్నాడు తారక్. ఆఫ్రికన్ కంట్రీస్ బార్డర్లో ఉన్న నల్ల సముద్రం సమీపంలో ఈ సినిమా కీలక షెడ్యూల్ ప్లాన్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి సినిమా విడుదల కానుంది.